హాయ్ అండి అందరికీ. నేనైతే చెప్పాను కదండి, జ్యువెలరీ షాప్ అయితే మీకైతే చూపిస్తానని చెప్పాను కదా షార్ట్ వీడియో చేసినప్పుడు. మా కొయ్యలగూడెంలో ఉన్న జ్యువెలరీ షాప్ అయితే మేము వెళ్ళే షాప్ అయితే చూపిస్తానండి నీకు. మా చుట్టాలందరూ కూడా, మా వదిన గారు, మా అత్తగారు వాళ్ళు, మేము అందరం కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కూడా ఆ జ్యువెలరీ షాప్లోనే తీసుకుంటామండి. ఇంకెక్కడ కూడా తీసుకోము. చాలా బాగుంటాయండి, క్వాలిటీ అవి బాగుంటాయి, మంచిగా ఇస్తారు చైతన్య గారు. ఆ షాప్ పేరు వచ్చేసి యాదవుల వారి వాసవి జ్యువెలరీ అండి. ఓనర్ గారి పేరు వచ్చేసి చైతన్య గారు. ఇదేనండి మీకు చూపిస్తున్నాను కదండి నేను, అదే షాప్ అండి, వాసవి జ్యువెలరీ అనమాట. కన్నపురం రోడ్డు చూడండి, మీకు చూపిస్తున్నాను కదా. ఎదుగు ఇటు ఇలా స్ట్రైట్ కన్నపురం రూట్ అండి. ఇప్పుడైతే లోపలికి వెళ్ళి షాప్ ఎలా ఉందో ఏంటో మీకైతే చూపిస్తాను నేను. అదిగోండి వాసవి జ్యువెలరీ, యాదవుల వారి బంగారపు షాప్. చూడండి, ఒక పాప అయితే లోపలికి వెళ్తుంది, నేను కూడా వెళ్తున్నాను. చూడండి, ఈయన అనమాట అండి చైతన్య గారు. చైతన్య గారు నమస్తే అండి అంటున్నాను, ఆయన కూడా నమస్తే అండి అని అన్నారనమాట. నేనైతే డోర్ అయితే దగ్గరికి వేస్తున్నాను. అదిగోండి పక్కన ఉన్నారు కదా ఓనర్ గారు, వాళ్ళ మిస్సెస్ గారు అండి ఆవిడ. ఇదివరకు షాప్ అండి పక్కనే ఉండేది, కొంచెం చిన్న షాప్ ఉండేది అనమాట. ఇప్పుడు కొంచెం పెద్దగా డెవలప్ చేశారు, షాప్ని పెంచారు. అది కాబట్టి ఓనరమ్మ గారు నమస్తే అండి అంటే నమస్తే అండి అనేసి అంటున్నారు. నేనైతే షాప్ చూస్తానండి ఒకసారి అనేసి అని అన్నాను. షాపు చాలా పెంచారండి, ఐటమ్స్ కూడా కొత్తవి వచ్చినాయి. చూడండి, నల్లపూసలు గాజులు అవి అయితే ఉన్నాయి కదా, బాగున్నాయండి. నేను చూశాను. ఇగో ఎవరో వచ్చారు, కొంతమంది వచ్చి పట్టీలు అవి తీసుకుంటున్నారనమాట. నెక్లెస్లు, చెవులీలు, మంచి మంచి మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా మంచి మోడల్స్ ఉన్నాయి చూడండి. ఇది వరకు కన్నా డెవలప్ అయిన తర్వాత షాప్ అయితే చాలా అంటే చాలా బాగున్నదండి. మీకు చూపిస్తున్నాను చూడండి. పట్టీలు కూడా చాలా మంచి మోడల్ వచ్చినాయండి. ఇంకా ఈ తమ్ముడు షాప్లో చేసి కుర్రాడు అనమాట. చూసారా, ఇక్కడైతే ఉంగరాలు ఉన్నాయండి. ఇదిగో ఇక్కడైతే చూడండి, మనం ఆడవాళ్ళు నల్లపూసలు హాఫ్ వేసుకుంటాం కదండి, హాఫ్ నెక్ అవి ఉన్నాయండి. ఈ తమ్ముడు, ఇంకో తమ్ముడు ఇక్కడ వెండి ఐటమ్స్ దగ్గర అయితే ఈ తమ్ముడు ఉన్నాడు. మనకి వెండి రకాలు వచ్చేసి వెండి ఐటమ్స్ అన్నీ కూడా ఉన్నాయండి. వెండి గ్లాసుల దగ్గర నుంచి, ప్లేట్ల దగ్గర నుంచి, స్పూన్లు, చెంబులు అయిగో చూడండి. మన పూజ సామాన్ల దగ్గర అయిగో ఉంటాయి చూడండి, అవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
జనం అయితే షాప్ అయితే అసలు ఇదివరకు అయితే ఖాళీ ఉండేది కదా, చాలా జనం ఉండేవారండి. ఇప్పుడు కూడా సేమ్ అలాగే ఉన్నారు. చైతన్య గారు అయితే చాలా బాగా ఇస్తారండి. మీరు కూడా అక్కడికి వెళ్ళండి.